శ్రీమాత్రే నమః. అరుణాచలం కొండపైన విరూపాక్ష గృహ, స్కందాశ్రమం ఉంటాయి. వాటికి వెళ్ళే దారి ఇప్పుడు మనం డైరెక్ట్గా ఇప్పుడు స్కందాశ్రమం చూస్తున్నాం. ముందర ముందర వచ్చేదంతా దారి. ఇది స్కందాశ్రమం కొండపైన. కింద నుండి ఒక రెండు కిలోమీటర్లు, ఒకటి పావు రెండు కిలోమీటర్లు అంటారు. మనకు ఒక గంట వరకు పడుతుంది నడవటానికి. సమ్మర్ కావటంతో చెట్లు అలా ఉన్నాయి. మామూలుగా అయితే చాలా గ్రీనరీ చాలా బాగుంటుంది. పైనుండి మనకి కిందంతా ఊరంతా కనిపిస్తుంది. అదంతా గ్రిల్స్ వేశారు. అక్కడ చాలా కోతులు ఉంటాయి. మౌనం మౌనమే మనకు అంగీకారంగా అనుకునే వాళ్ళే వెళ్ళాలి. ముచ్చట్లు చెప్పుకోవడానికి అక్కడ కుదరదు అని బోర్డు పెట్టుంటుంది. ఒకటే బోర్డు పెట్టుంటుంది, అన్ని బోర్డులు కూడా పెట్టరు, ఎవరు చెప్పరు. ఫొటోస్ అవి తీయడానికి వీల్లేదు. నేను బయట నుంచి తీశాను కానీ లోపల కెమెరాస్ అవి అలో లేదు. అక్కడ ముఖ్యంగా ఏంటంటే ధ్యానం చేసుకోవడానికి వెళ్ళాలి. భగవాన్ అక్కడ ఏడు సంవత్సరాలు ఉన్నారు ఈ ఆశ్రమంలో. ఏడు సంవత్సరాల పాటు భగవాన్ ధ్యానం చేసుకున్నారు అప్పట్లో. అక్కడ చాలా మౌనంగా ఉండి కూర్చుని ధ్యానం చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఫారినర్స్ చాలామంది అసలు కదలరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. వెళ్ళినప్పుడు నేను కూడా కూర్చుంటాను. ఎక్కువసేపు కూర్చోడానికి మనకు కుదరదు కదా, మనకి మనం చాలా ఇదిగా ఉంటాం, హడావుడి కదా. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు, ఎంత బాగుంటుందో, ఎన్ని వందల సంవత్సరాలు ఉందో వాడి వారి వయస్సు. ఇలా ఉంటుంది ప్రశాంతంగా. కొండ నుండి కింద నుండి ఒక రెండు కిలోమీటర్లు ఆశ్రమం బయట. ఈ లోపల రెండు మూడు చిన్న చిన్న రూముల్లాగా ఉంటాయి. ఎవరికి వాళ్ళు కళ్ళు మూసుకొని కూర్చుంటారు. అక్కడ మనం భగవాన్ ఏమని చెప్పేవారంటే, ఎప్పుడు భగవాన్ చెప్పేది ఏంటంటే, భగవాన్ అక్కడికి మనకి భగవాన్ ప్రభావం ఎలా ఉంటుందనేది చెబుదాం. వారి ప్రభావం ఏంటి ఎట్లా ఉంటుందంటే, భక్తుని భక్తుడికి మౌనంగానే చొరబడిద్దంట. అనుగ్రహానికి ఉత్తమ రూపమే భగవాన్ ఏమని చెబుతారంటే, అనుగ్రహం లభించిందే వాడికి ఉత్తమంగా లభించిందంటే వాడు మౌనంలోకి వెళ్ళిపోతాడు, అదేనంట భగవాన్ చెప్తారు. ఉపదేశం కూడా మౌనమే అని అంటారు. ఇతర ఉపదేశ పద్ధతులు గురించి ఏమీ చెప్పరు భగవాన్, మౌనమే అంత ప్రధానమైందని ఎప్పుడూ చెబుతారు. గురువు మౌనంగా ఉంటే సాధకుని మనస్సు దానంతట అదే పరిశుద్ధమవుతుంది అంటాడు భగవాన్. గురువుని తలుసుకొని ధ్యానిస్తే మామూలు కన్నా కూడా ఎక్కువ లాభాలు ఉంటాయి. ఎలా తలుచుకొని ధ్యానించాలి? మౌనంగా, మనస్సులో మౌనంగా ధ్యానిస్తే కూడా ఎక్కువ లాభాలు ఉంటాయి. వాటి గురించి విచారించనక్కర్లేదు, పైకి చెప్పనక్కర్లేదు, ఉపయోగం ఏమి లేదంటారు భగవాన్. అందుకని అక్కడికి వెళ్ళాక మనం, కబీర్ కూడా ఒక పాటలో ఇలాగే వర్ణించారు గురువుని, గురు శిష్యుల బంధాన్ని గురించి. కొండ గురువు వచ్చేటప్పటికి కుమ్మరి, శిష్యుడు వచ్చేటప్పటికి కుండ. ఆ కుండని చెక్కడానికి గురువు కుమ్మరి ఎట్లాగా దాన్ని చేతి పెట్టి అటు పెట్టి లోపల పెట్టి మ మలిచి లోపల నుంచి కొడతా ఉంటాడు. కానీ బయట నుంచి ఎక్కువ కొట్టడు. లోపల నుంచి కొడితేనే కుండ బయటకి గుండ్రంగా వస్తుంది. అదే బయట నుంచి కొడితే లోపలికి అనుకుద్ది. ఒక గురువు కూడా శిష్యుడిని అలాగే లోపల నుంచి కొడతాడు. ఆ లోపల నుంచి కొట్టాలి అంటే గురు శిష్యుడికి బంధం ఎట్లా ఉండాలి? మౌనంలో ఉండాలి. మౌనంలో ఉన్నప్పుడే వారి వారి నుండి మనం ఆ ఆశీర్వచనం తీసుకోగలుగుతామని భగవాన్ ఎప్పుడు వివరించేవారు. గురువు లోపల నుంచే చేస్తాడు మనిషికి ఏమైనా చేసినా. తప్పులను కూడా తెలుసుకునేటట్టు కూడా లోపల నుంచే చేస్తాడు. ఆత్మసాక్షాత్కారం కూడా లోపల నుంచే చూపిస్తాడు. ఏం జరిగినా అంతా వారి సంకల్పమేనని చెప్పేసి మనం సరిపుచ్చుకుంటే అదే అదే కరెక్ట్గా మనం గురువుని ఫాలో అయినట్టు లెక్క. నీకు మనకు మార్గం చూపించడానికే గురువు బయట కనపడతాడు, కానీ అంతా లోపల నుంచి నడిపిస్తారు గురువు. ఇదిగోండి పైనుండి ఇలాగా కనిపిస్తుంది గుడి వ్యూ అంతా కింద మనకి. జ్యోతిర్లింగాల్లో ఒక లింగమైన తేజోలింగం ఇక్కడ మనకి. ఇదిగోండి అరుణాచలేశ్వరుడి గుడి అది. ఇదంతా మనం పైకి వెళ్ళేటప్పుడు ఆ ఆశ్రమానికి వెళ్ళడానికి అక్కడ దగ్గరలోనే విరూపాక్ష గృహ కూడా ఉంటుంది. అది వెళ్ళలేదు, అది వేరే వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి ఇలా నడిచే దారి. భగవాన్ ఈ దారిలో ఏడు సంవత్సరాలు ఒక నడుస్తూ ఉండేవారు. ఎక్కువ రోజులు అక్కడే ఉండి అసలు అది కట్టేటప్పుడు కూడా ఒక జోక్ ఉంది. ఒక ఆవిడెవరో వెళ్ళారంట, ఒక గ్రూప్ వెళ్ళారంట భగవాన్ చూద్దాం కొండ మీద ఉన్నారని. భగవాన్ వెళ్ళేటప్పటికి ఈ పని అంతా చేసుకుంటున్నారు, మట్టి పని, మట్టితోటి పిసికే గోడ కట్టుకుంటా ఉన్నారు. ఆవిడ మళ్ళీ కిందకు వచ్చారంట, చాలా వరకు కిందకు వచ్చారంట. ఏంటమ్మా తిరిగి వస్తున్నావు అంటే అక్కడ ఎవరు లేరు, ఒక ఆయన పని చేసుకుంటున్నారు అన్న. మళ్ళా వచ్చేవాళ్ళు వెనక్కి పడి ఆవిడ వెళ్ళిపోతే భగవాన్ కనిపించారంట అక్కడ.